హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు gundenindagudigantalu సీరియల్లో రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ మేనేజర్ మేనేజర్ కాల్ చేసి ఒక గిఫ్ట్ పంపించా కదా, అది వచ్చే ఉంటుంది, తొందరగా వెళ్ళి తీసుకో అని చెప్తాడు. వీళ్ళందరూ ఇక్కడ గిఫ్ట్ తీసుకుంటారు. మీనా చేతికి ఒక అతను వచ్చి గిఫ్ట్ ఇచ్చిపోతాడు పెళ్లి కూతురికి ఇవ్వమని. అది ఓపెన్ చేసే సమయానికి వాళ్ళ అత్తయ్య వచ్చి తీసుకుంటుంది. ఇది మా కోడలికే కదా వచ్చింది, నేను చూస్తాను అని తీసుకుంటుంది. అప్పుడు రవి వాళ్ళ సిస్టర్ దాన్ని ఓపెన్ చేయడానికి చూస్తుంటే దాని మీద కళ్యాణి అని రాసి ఉంటుంది. కళ్యాణి ఎవరు? మన వదిన పేరు రోహిణి కదా, కళ్యాణి అంటే ఎవరు అని అడుగుతుంది. అని అనుకునే లోపే అందరూ అదే ఆలోచిస్తూ ఉండడంతో రోహిణి వాళ్ళ ఫ్రెండ్ని ఆ గిఫ్ట్ని ఎలాగైనా తీసుకురా అని పంపిస్తుంది. తను వచ్చి రోహిణి నన్ను గిఫ్ట్ తీసుకురమ్మంది, ఇవ్వండి అని లాక్కుంటుంది వాళ్ళ అత్తయ్య దగ్గర నుండి. ఏంది మన రోహిణికేనా ఈ గిఫ్ట్ వచ్చింది, మరి పేరేమో కళ్యాణి అని ఉంది కదా అని అంటారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. కళ్యాణి అనే అమ్మాయి పంపించింది అని చెప్పి అక్కడ నుంచి ఆ గిఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్తారు. రోహిణి వాళ్ళ ఫ్రెండ్ ఆ గిఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళి అది ఓపెన్ చేసి చూస్తారు. అందులో రోహిణి వాళ్ళ అమ్మ వాళ్ళ కొడుకు ఉన్న ఫోటోని పంపిస్తాడు. అది చూసి రోహిణి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు షాక్ అవుతారు. ఈ ఫోటో తనకెలా దొరికింది, ఈ వివరాలన్నీ అతనికి ఎలా తెలుసుకున్నాడు, ఇది ఇలా చూస్తే మాత్రం ఇతనికి అన్ని విషయాలు తెలిసిపోయినట్టే ఉన్నాయి అని అనుకుంటూ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఆ మేనేజర్ కాల్ చేస్తాడు. ఏంటి రోహిణి, ఎలా ఉంది నా గిఫ్ట్ అని అడుగుతాడు. ఏంటి నీ నీ బాధ అసలు ఏంటి, నన్ను ఎందుకు ఇలా టెన్షన్ పెడుతున్నావు అని అంటూ కంగారు పడుతుంది. నీకు ఫస్ట్ గిఫ్ట్ పంపించా కదా, ఇప్పుడు నెక్స్ట్ గిఫ్ట్ నేనే వస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. బయట మీనా వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ చీర బాలు కొనిచ్చాడు అని చెప్తుంది వాళ్ళ అమ్మమ్మకి. అవునా, ఫస్ట్ టైం బాలు నీకు చీర కొనిచ్చాడా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని లోపలికి వచ్చి వాళ్ళ కొడుక్కి చెప్తుంది. వాళ్ళ కొడుకు చాలా సంతోషపడతాడు. మీనా సేమ్ మహాలక్ష్మిలా ఉంది కదా అమ్మ, చాలా బాగుంది, నా కొడుకు ఇంతగా మారిపోయాడా అంటూ సంబరపడిపోతాడు. కామాక్షి అదంతా విని అక్కడి నుంచి ఇదంతా ప్రభావతికి చెప్పేయాలి అంటూ ప్రభావతి దగ్గరికి వెళ్ళి ఆ విషయం అంతా చెప్పేస్తుంది. ప్రభావతి అక్కడికి వస్తుంది, అదంతా వింటుంది. కామాక్షి ప్రభావతిని రెచ్చగొడుతుంది. బాలుకి అసలు భార్య అంటేనే నచ్చకపోయేది, అలాంటిది ఇప్పుడు భార్యకి అంత ఖరీదైన చీర కొనిచ్చాడు, వాళ్ళిద్దరూ కలిసిపోయారు. అలాగే నీ పెద్ద కొడుకు కూడా, వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కలిసిపోయి నువ్వు ఒక్కదానివి అవుతావని నాకు చాలా బెంగగా ఉంది అని అంటుంది కామాక్షి. అప్పుడే ప్రభావతి దగ్గరికి వేరే వాళ్ళు వస్తారు. నీ కొడుకు పెళ్ళి ఎందుకు ఈ టెంపుల్లో చేస్తున్నావు, మంచిగా ఫంక్షన్ హాల్లో చేయొచ్చు కదా అని అడుగుతారు. అని అంటే వానికి పంతులు చెప్పారు ఈ టెంపుల్లోనే చేయమని అని అంటుంది. అవును కరెక్టే, ఫంక్షన్ హాల్లో చేస్తే మళ్ళీ పారిపోతాడు కదా అని అంటారు వాళ్ళు.
మీనా బాలుకి కాల్ చేసి అందరూ గిఫ్ట్స్ పట్టుకొస్తున్నారు, మనం కూడా ఏదో ఒకటి పెట్టాలి కదా అండి అని అంటుంది. వాళ్ళ పెళ్ళి జరగడమే పెద్ద గిఫ్ట్, వాళ్ళకు గిఫ్ట్స్ ఎందుకు, మనం పెట్టాల్సిన అవసరం లేదు, ఆ పెళ్ళి జరిగితే అదొకటే అదే పెద్ద గిఫ్ట్ అని అని అంటూ కాల్ కట్ చేస్తాడు బాలు. రూమ్లో రోహిణి వాళ్ళ ఫ్రెండ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. రోహిణి నేను ఎలాగైనా మనోజ్ని కలవాలి, తనకు తనతో మాట్లాడాలి అని అంటుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ నువ్వెందుకు, నేనే వెళ్ళి తీసుకొస్తాను అని వెళ్తుంది. అప్పుడు రోహిణి వాళ్ళ మమ్మీ రోహిణికి కాల్ చేస్తుంది. కాల్ చేసి ఎలా ఉందమ్మా, నీకు ఒకసారి కాల్ చేద్దామని చేశాను, నీ పెళ్ళి కదా ఈరోజు, నా దీవెనలు కూడా అందాలని కాల్ చేశాను అని అంటుంది. నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనియవా అని కాల్ కట్ చేస్తుంది. వీళ్ళ ఫ్రెండ్ మనోజ్ దగ్గరికి వచ్చి రోహిణి రమ్మంటుంది అని చెప్తుంది. అప్పుడు వాళ్ళ మమ్మీ వచ్చి నువ్వేంటి ఇక్కడ, అసలు పెళ్లి కూతురుతో ఉండాల్సింది నువ్వు, నా కొడుకుతో నీకేం పని అని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. తర్వాయి భాగంలో రోహిణి మనోజ్కి కాల్ చేసి నాకు ఇదివరకే పెళ్ళైపోయింది, నాకు కొడుకు కూడా ఉన్నాడు, నా భర్త చనిపోయాడు అన్న విషయాలు చెప్తుంది. అప్పుడు మనోజ్ షాక్ అయినట్టు చూపిస్తున్నారు. రోహిణి కాల్ కట్ అవుతుంది. ఇదేంటి కాల్ కట్ అయింది అని అంటే వాళ్ళ ఫ్రెండ్ ఇదంతా చెప్పాక ఏ మగాడు జీర్ణించుకోగలడు అని అంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please like, share and subscribe చేయండి.